హాయ్ అండి, అందరికీ నమస్తే. లైఫ్ is బ్యూటిఫుల్తో ctv మిమ్మల్ని welcome చేస్తుంది. ఇక ఇవాల్టి మన ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, బయట ఎంతో మనం కష్టపడి ప్రొఫెషన్లో ఇంటికి త్వర త్వరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటాం. అయితే ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అట్మాస్ఫియర్ వాళ్ళని హ్యాపీగా ఉంచే విధంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని విషయాలు మనం డిస్కస్ చేద్దాం. ఇక వీడియోని చూస్తూనే లైక్ చేసేయండి. నమస్తే అమ్మ.
నమస్తే మా.
పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇదే వర్క్లో అలాగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఎన్నో హార్డ్ వర్క్స్ అట్లాగా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది.
ఏం చేయాలి
అయితే కొంతమందికి ఈ సిచ్యువేషన్ ఎలా మారిపోతుంది అని అంటే, ఎంత హార్డ్ వర్క్ చేసినా కానీ అబ్బా ఇంటికి వెళ్ళాలా అని అనిపిస్తుంది. అది ఎందువల్ల అంటారు?
ఇప్పుడు ఇల్లా అనిపిస్తుంది. ఇప్పుడు ఇల్లా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇల్లేనా, ఎందుకు అసలు వెళ్ళాలా, అవసరమా అనే సిచ్యువేషన్ అనేది కొంతమందిలో ఉంటుంది.
నిజమే నిజమే,
పాపం అది ఎందువల్ల తెలియదు మరి, దాన్ని ఎలా చేంజ్ చేసుకోవచ్చు అంటారు?
చేంజ్ చేయొచ్చు. లైఫ్ is beautiful వీక్షకులందరికీ నమస్కారం అండి. అంత బాగున్నాను అనుకుంటున్నాను. సో ఇది బర్నింగ్ ప్రాబ్లం అండి యాక్చువల్గా. ఎందుకంటే సైకోథెరపీ క్లినిక్స్ నడిపినప్పుడు నా దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. ఒక ఏమంటారు దాన్ని, కన్సల్టేషన్కి వచ్చాడు. ఆయన లాయర్. పొద్దున్న నుంచి రాత్రి వరకు మాట్లాడుతూనే ఉంటాడు నాలాగా. అలా మాట్లాడుతూ ఉండే ఆ మనిషి నా దగ్గరికి వచ్చి అతను చెప్పిన ప్రాబ్లం ఏంటంటే, నాకు ఇంటికి వెళ్ళాలనిపించట్లేదండి. నాకు ఇంటికి అంటే మీ ఆవిడ మీద మీకు ఇంట్రెస్ట్ లేదా అని అడిగాను నేను. నాకు ఆవిడంటే చాలా ఇష్టం అండి. మీ పిల్లల మీద లేదా? చాలా ఇష్టం అండి. మా ఇంట్లో వాళ్ళ మీద లేదా? చాలా ఇష్టం అండి. అంతా బాగుంది. మరి ఎందుకు మీకు వెళ్ళాలనిపించింది? ఏం తెలియట్లేదండి, ఎక్కడో మైండ్ స్టక్ అయింది, నాకు వెళ్ళాలనిపించట్లేదండి. అతన్ని నేను సిట్టింగ్స్ తీసుకున్న తర్వాత ఒక 2 సిట్టింగ్స్ తీసుకున్నా అతనితో. తీసుకున్న తర్వాత నాకు అర్థమైన ప్రాబ్లం అర్థమైంది, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. సో అటువంటి మగవారు ఆడవారు కూడా ఎందరో. అయితే ఇప్పుడు నేనేంటి సాల్వ్ చేయడానికి ఏం చెప్పానో అది మాత్రమే మీకు చెప్తాను. ఒకవేళ మీకు సంబంధించిన సర్కిల్స్లో అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో, ఫ్రెండ్స్లో ఎవరైనా ఇలాంటి ఆలోచన విధానం ఉంటే కనుక మీరు వాళ్ళకి ఇది సజెస్ట్ చేయొచ్చు. సో ఇది కూడా మీకు లైఫ్ని చాలా అందంగా మార్చేటటువంటి ఒక ఆలోచన. సో ఇష్టపడితే లైక్ చేయండి తప్పకుండా. ఇంకా ఫాలో అవ్వాలనిపిస్తే ఫాలో అవ్వండి. ఇది ఫాలో అవ్వడం వల్ల లైఫ్ మేక్ ఈజియర్, అంతే కదండి. అయితే ఈ ఇంటికి వెళ్ళడానికి వెనకడుగేసి, ఛీ ఇప్పుడు ఇంటికి వెళ్ళాలా, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలా అనే ఆలోచన రాత్రి 10 వరకు పనిచేసినా సరే మగాడికి వస్తోంది, 10 వరకు షిఫ్ట్ చేసినా లేడీకి వస్తోంది అంటే కారణం ఇల్లేనండి. ఎందుకంటే ఇంట్లో ఉండే సిట్యుయేషన్స్, సర్కమ్స్టెన్సెస్, పరిసరాలు, మనుషులు తనతో వ్యవహరించే తీరుతెన్నులు, ఇవన్నీ అందులోకి వస్తాయి. అందువల్ల అటువంటిది కుటుంబ యజమానికో యజమానురాలకో వస్తే ప్రాబ్లం కదండి,
చాలా కష్టం అది.
అప్పుడు ఇల్లు నడవడం కష్టం అవుతుంది. అదే పిల్లలకి టీనేజర్స్కి వచ్చిందనుకోండి, వాళ్ళ లైఫ్లు పక్కదోవ పడతాయి అంతే.
అవును.
కనుక ఇంటికి 4 స్తంభాల ఆట చాలా అవసరం. ఈ 4 స్తంభాల ఆట అని ఎందుకు అంటున్నాను అని అంటే, భార్య భర్త పిల్లలిద్దరు లేదా ఒక్కరు, అయితే ఇంటి పెద్దవాళ్ళు నలుగురు 4 స్తంభాలండి. ఎందుకంటే పెద్దవాళ్ళు మనతో కలకాలం ఉండిపోరు, ఆ తర్వాత మళ్ళీ ఉండాల్సింది మన పిల్లలే. అందువల్ల ఈ 4 స్తంభాల ఆటలోని ఒక్కళ్ళు దూరం అయినా అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటివి ఏవి లేకుండా ఉండాలి అంటే అండి, మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, ఆ మనిషి మీరైనా మీ హస్బెండ్ అయినా ఎవరైనా కానీ, ఆడైనా మగైనా, కష్టపడి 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 రిక్షా తొక్కేవాడు కూడా ఇల్లు చేరాలని అనుకుంటాడు. ఇల్లు చేరాక వాడు తాగున్నా ఏమున్నా కానీ ఒక గుక్కడి అన్నం తిని, లేదా తోచింది ఏదో వాళ్ళకి కలిగింది తినేసి పడుకుందాం అనుకుంటాడు. అందుకు ఇంటికి చేరతాడు. ఏ మగాడైనా అంతే, ఏ ఆడమనిషి అయినా అంతే, నేనైనా అంతే, మీరైనా అంతే. అటువంటప్పుడు ఏమిటి విసిగించే అంశాలు మగాళ్ళకు ఉంటాయి, ఆడవాళ్ళకు ఉంటాయి అంటే, అప్పటికే చాలా వాళ్ళు మైండ్ అలసిపోయి వస్తారు ఇంటికి. ఫిజికల్గా కాదండి, ఫిజికల్గా మనం అలసిపోతాం, అంటే లేడీస్ అలసిపోతాం, ఆఫీసు ఇల్లు చూసుకునే లేడీస్ అలసిపోతాం, బోత్ సైడ్స్, అంటే ఫిజికల్లీ ప్లస్ మెంటల్లీ.
మెంటల్లీ.
కానీ మగాళ్ళు కూడా ఫిజికల్గా కొంత మాత్రమే అలుస్తారు, కానీ మెంటల్గా అలసిపోతారు. అలా అలసిపోయిన వాళ్ళు మీ ఇరువురు కూడా ఇంటికి చేరడానికి ఇంట్లో రాగానే విసుగు పుట్టించే అంశం ఏంటంటే గొడవ అండి.
అవును.
అది పిల్లల గొడవ కావచ్చు, టీవీ గొడవ కావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళ గొడవ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదో ఒక టెన్షన్ మన కోసం రెడీగా ఉండొచ్చు ఇంట్లో. అంటే టీనేజర్స్ ఇంట్లో ఉంటే ఇంకా కొడుకు రాలేదు ఇంటికి, లేదా కూతురు రాలేదు, టెన్షన్ కదా. ఇటువంటి విషయాలు మనుషుల్ని ఇంటికి దూరం చేస్తాయి. ఈ ప్రాబ్లమ్స్ అందరిలోనూ ఉంటాయి, కానీ వాళ్ళకు మాత్రమే ఉన్నాయనుకుంటారు ప్రతి వాళ్ళలోనూ. నిన్న మొన్న జపాన్లో భూకంపం వచ్చింది. భూకంపం వచ్చినప్పుడు ఏమనుకుంటారు, మొన్న ఇంకెక్కడో వచ్చింది, అంతకుముందు ఇంకెక్కడో వచ్చింది, వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు ఏమనుకుంటారు, మనం ఏమనుకుంటాం, జనరల్గా హ్యూమన్ టెండెన్సీ, వాళ్ళకు వచ్చింది కానీ మనకు రాదులే అనుకుంటాం. అది సహజమైన విషయం. అంటే వాళ్ళందరికీ ఏదో అయిపోవాలి, మనం బాగుండాలని ఉండదండి. అలాంటి ప్రమాదకర భయానక పరిస్థితిని మనం హ్యాండిల్ చెయ్యలేము అని ఒక ఫీలింగ్ ఉంటుంది మనసులో. దానివల్ల ఏంటంటే మనకేం రాదులే అనుకుంటాం. క్యాన్సర్ హాస్పిటల్ ముందు నుంచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అటు చూడడానికి కొంచెం ఇష్టపడం, అంతే కదా.
అవును.
సహజంగా పోలీస్ స్టేషన్ పక్క నుంచి వెళ్ళిపోతున్నప్పుడు అటు చూడడానికి ఇష్టపడం.
కానీ మనకేదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ అక్కడికే వెళ్తాం.
తప్పదు కదా మరి.
అటువంటిది ఎక్కడ ఎన్ని గొడవలు పడినా తిరిగి చేరాల్సింది ఇంటికే. కాబట్టి అందరికీ ఉండే సమస్యలు అందరికీ ఉంటాయి. కాబట్టి గొడవలు మాత్రమే మనిషిని దూరం చేస్తాయి. అటువంటి గొడవలు ఏ రేంజ్లో ఉంటున్నాయో తమ తమ ఇళ్లల్లో ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిందిగా ఒక సూచన.
అంతే.
చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని డాడీ అని దగ్గరికి వచ్చేసి గట్టిగా పడేసుకునే పిల్లలు ఉంటారు. అది అతగాడి మూడ్ బాగుందనుకోండి, ఓకే
ఓకే నాన్న ఏంటి అంటారు.
ఓకే నాన్న పక్కెళ్ళి నాన్న ఇప్పుడే వచ్చాను అని చెప్పి వెళ్ళిపోతాడు. పాపం ఆ మానవుడికి అక్కర్లేదా? అదే గనక పై వాళ్ళ చేత అక్షంతలు పడి వచ్చాడు అనుకోండి, ఇంటికి రాగానే అదొక నరకంలాగా అనిపిస్తుంది. ఏమిటండి ఇవాళ కూడా ఎంత లేటు, మీకోసం చిన్నది అడుగుతోంది, చంటిదేవో పిచ్చిదేవో ఎవరో అడుగుతోంది, లేకపోతే అత్తయ్య గారు మీ గురించి ఇప్పటికి 2 సార్లు అడిగారు. అయితే అతనికి ఎలా ఉంటుందంటే ఎక్కడికి పోతాను నేను అన్న ఫీలింగ్, ఫ్రస్ట్రేషన్ మొదలవుతుందండి.
ఆఫీసులో టెన్షన్, ఇంటికి రాగానే ఇంటికే కదా వస్తా, ఇంకెక్కడికి వెళ్తాను నేను అనేసి.
ఇల్లు నరకం, ఇంటికి కాక ఎక్కడికి పోతాను, ఇంకెక్కడికి పోతాను, ఇంటికే కదా వస్తాను అని చిరాకు మొదలవుతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ అనేది చాలా దారులు మారుస్తుంది. కనుక అవి కొంచెం చెక్ చేసుకోండి. అంటే అది మీరైనా సరే, కోడలు ఇంటికి వస్తుంది, కొడుకు కోడలు రాత్రి వస్తారు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు, నో ఇష్యూ, ఇందులో నో కామెంట్. ఎందుకంటే మనందరం కూడా పెద్దవాళ్ళం అవుతాం, ఒకనాటికి అందరం ఓల్డర్ అవుతామండి. ఇది మైండ్లో పెట్టుకున్న ఎక్కడ గొడవలు రావు. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఇంట్లో పిల్లలకి హోంవర్కులు చేయించడం ఏదో వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ తల్లి తండ్రిని చూడగానే వాళ్ళు ఒక్కసారి రియాక్ట్ అవుతారు పిల్లలు, చిన్న పిల్లలైతే. పెద్దవాళ్ళు అయితే ఎక్కడ వాళ్ళకి విషయాలు బయటపడిపోతాయో అని ఎవరి మటుకు వాళ్ళు సర్దుకుంటారు. ఇవి అందరిలో ఉండేవే. అటువంటిది కొంచెం నిశ్శబ్ద వాతావరణాన్ని ప్రొవైడ్ చేయండి. ఇంటికి రాగానే ఆ వచ్చిన వాళ్ళకి ఒక మంచినీళ్ళు కావాలా అని అడగండి. అట్లీస్ట్ అడిగితే చాలు. ఎందుకంటే వచ్చి రాగానే తాగరు వాళ్ళు. ఏమైనా అడారిలోంచి వస్తున్నారేంటి ఆ మాట కూడా వాళ్ళు అంటారు ఒక్కోసారి, నేను ఏమైనా అడారిలోంచి వస్తున్నానా, ఏం తాగుతాను ఇప్పుడు మంచినీళ్ళు, కొద్దిగా అన్నం ఏదో బిడ్డ అని అంటారు. అందులోని వాళ్ళు మీకు శత్రువులు కాదు, మీరు వాళ్ళకి శత్రువులు కాదు. ఒక అరగంట తర్వాత అందరూ ఒకటే మళ్ళీ. అందువల్ల ఇంటిని దూరం చేసి ఈ అలవాట్లు కొంచెం చెక్ చేసుకోండి, మాట్లాడే విధానాన్ని కొంచెం చెక్ చేసుకోండి. అంతెందుకండి, ఫైనల్లీ నేను చెప్పే వర్డ్ ఒకటే, ఎవరో పై వాళ్ళ దగ్గర అంత అణిగిమణిగి మాట్లాడేస్తాం, ఎవడో వాడితో మనకు సంబంధమే లేదు. మనకేమైనా ఇంట్లో కందిపప్పు అయిపోతే ఆడు ఇవ్వడు, ఇంట్లో ఏమైనా బట్టలు మురిగిపోతే ఆవిడ ఉతకదు. అయినా సరే పరాయి వాళ్ళు అనేసరికల్లా ఓ తెగ తెచ్చేస్తాం అనమాట ఇంక వాళ్ళని. అలాగే బతిమాలేస్తాం.
ఏదైనా తేడా వస్తే సారీలు చెప్పేస్తాం, బతిమాలేస్తాం, అది ఏమిటో తెలియదు, అలాగా పొలైట్గా మారిపోతాం.
కానీ ఇంట్లో మనుషుల దగ్గర ఉండలేము అసలు అట్లా.
అది జస్ట్ ఒక్క చిన్న డిఫరెన్స్ అండి, make a little difference. అది మీరు ఊహించలేనంత బిగ్ డిఫరెన్స్ మీ లైఫ్లో తెస్తుంది. ఎప్పుడైనా కానీ మీరు ఏదైనా పొరపాటున పని చేశారనుకోండి, మీ పార్ట్నర్కి సారీ చెప్పండి, ఎలా ఉంటుందో. ఎందుకు చెప్పరు? పక్క టేబుల్లో కొలీగ్కి చెప్తారు, సారీ సారీ అండి ఏమనుకోలేదండి, సారీ అండి ఏమనుకోకండి. అన్నిసార్లు ఏమీ కాని వాళ్ళకి చెప్తాం. సొంత వాళ్ళు వచ్చేసరికి టేక్ it for granted లాగా అలే కదా అన్నట్టు. ఒక్క సారీ, ఒక్క thanks చెప్పి చూడండి. కొంతమందికి ఈ మాటలు కూడా నచ్చవు. ఏం పరాయి వాళ్ళు? ఎస్, పరాయి వాళ్ళు కాదు కాబట్టి క్షమాపణ కోరండి, పరాయి వాళ్ళకే కోరకండి. ఎందుకంటే మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు మీతో ఉంటారు, కాని వాళ్ళు దూరం అవుతారు. కానీ ఇంట్లో వాళ్ళు దూరం అయితే మనకు మరొకళ్ళు దొరకరు. This is India. కాబట్టి ఇంట్లో వాళ్ళకి సారీ చెప్పండి, ఇంట్లో వాళ్ళకి thanks చెప్పండి, ఇంట్లో వాళ్ళని మెచ్చుకోండి, మీ జీవితమే మారిపోతుంది. నిజం.
అవును,
ఆవిడేదో పాపం మీ ఆవిడ ఒక మంచి చీర కట్టుకుని వచ్చింది, ఏ సూపర్ ఉన్నావే అనండి, తప్పేమీ లేదు. అదే పక్క కొలీగ్ ఏదైనా మంచి డ్రెస్ వేసుకొస్తే you're looking smart అండి అనే నోరు ఇంట్లోకి వచ్చేటప్పటికి ఎందుకు ఇలాగైపోతుంది? ఏమొద్దు, ఒక్క మెచ్చుకోలు, కూర బాగా చేసావు ఒక్క మెచ్చుకోలు. అట్లాగే ఇవాళ ఇంట్లో ఏంటి ఇంత ప్రశాంతంగా ఉంది, బాగా సర్దేవే, చిన్న మెచ్చుకోలు,
మాటే మంత్రం టైప్లో అయిపోతుంది అప్పుడు.
అంతే. ఆ తర్వాత మీ పార్ట్నర్ మీ మాటను దాటి ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళరు. ప్రతిదానికి ఏం చేయమంటావు ఏం చేయమంటావు అని మిమ్మల్ని తినేస్తుంటారు. ఇంకా అంత గ్రిప్లోకి వచ్చేస్తారండి. అలాగే మీరు ఊహించిన విధంగా ఏదైనా ఒక తినుబండారం తీసుకెళ్ళారు ఇంటికి, లేకపోతే మీరు వాళ్ళు తీసుకొచ్చారు, మీరు తిన్నారు, thank you అనండి. ఎంత మారిపోతుందంటే చాలా మారుతుంది. నవ్వుతూ పెళ్ళాం thanks చెప్పడం చాలామంది మగాళ్ళకి ఎక్స్పీరియన్స్లో ఉండదు. ఎందుకంటే అలాంటి కల్చరుగా మారిపోతుంది రాను రాను. అంటే నా సంపాదన నాది, నీ సంపాదన నా నీ అనే నా గుణింతం మాట్లాడితే పెదాలే కదలవండి. నాది నీది అంటే రెండు పెదాలే కలవు. అలాంటిది మన అన్నప్పుడే రెండు పెదాలు కలుస్తాయి. అంచేత పెదాలే కలవకపోతే ఇది నా సొమ్ము, ఇది నా ఉద్యోగం, ఇది నాది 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 అంటే పెదాలే కదలవు. మనది మనది అంటేనే కలుస్తాయి. కనుక మా గుణింతాన్ని అలవాటు చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఎందుకంటే మీ వారు మీకు ఏదో తెచ్చారు, పుణ్యం పుచ్చిపోయి, వెంటనే మీరు ఏం చేస్తారు? అబ్బా ఎంత బాగుందో, thanks అండి, చాలా బాగుంది, ఇంకెంత మీకు ఎలా తెలిసిన టేస్ట్ అసలు బాగా తెలిసిపోయింది మీకు, భలే అనండి. ఆ రోజు మీకు వేరే విధంగా ఉంటుంది.
ఆ తర్వాత మళ్ళీ మీ గురించి అతను ఆలోచించడం మొదలెడతాడు. ఎంత మూర్ఖుడైనా ఆలోచిస్తాడు. సొంత ఫ్యామిలీ గురించి ఆలోచించని మూర్ఖులంటూ ఎవ్వరూ ఉండరు. వాళ్ళకు ఉంటుంది మనసులో, బయటపడరు ఈగో. మనము ఈగో చూపిస్తే రెండు ఫైర్లు ఒకే దగ్గర ఉంటే పెద్ద ఫైర్ అవుతుంది. ఒకళ్ళు ఫైర్ అయినప్పుడు ఒకళ్ళు వాటర్ అవ్వండి. Life is beautiful. So ఈ విషయం కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అదే చేస్తానండి. మా ఆయన నన్ను విచిత్రంగా చిత్రంగా చూస్తాడు ఎప్పుడైనా. మాకు మాటలు పెద్దగా విసురుకోము. మా హస్బెండ్ నా వైపు ఎలా చూస్తాడంటే ఒక రకంగా చూస్తాడనమాట నన్ను. అందులో అన్ని తిట్లు అన్ని కొట్లు అన్నీ ఉంటాయి అందులో, అర్థమవుతుంది.
అది మీకు మాత్రమే అర్థమవుతుంది.
అలాగా సైలెంట్గా ఉంటాడనమాట. అప్పుడు నేనేం చేస్తానంటే మాట్లాడతాను, పోట్లాట్లు కావండి, మాట్లాడతాను. ఏంటి వాళ్ళు బాగా పని ఎక్కువైపోయినట్టుంది, మళ్ళీ నువ్వేం చేస్తావు, సరే ఇంకా భోజనం పెట్టేద్దాం, అసలు పట్టించుకోను. భోజనం పెట్టేమంటావా, మరి ఇంకెందుకు తినేద్దామా అని అంటా. దాంతో కొంతసేపు అయ్యాక అతనే అనుకుంటాడు, అవును నేను అనవసరంగా ఇంట్లోకి వచ్చి నేను చికాకు చూపిస్తున్నానేమో అనుకుంటాడు. అనుకుని ఆ తర్వాత తనేమిటి ఇంకా తెలివిగా ఏదో ఫోన్ మాట్లాడుతూ ఇవాళ అది ఉంది ఇది ఉందని చెప్తాడు. అంటే మనకే అది అంతేనండి. అప్పుడు నేనేమనుకుంటాను అంటే అసలు ఆ విషయమే కానట్టు ఇంకేదో మాట్లాడతాను. అంటే చెప్పేది మనకే అర్థమవుతుంది, వాళ్ళకే అర్థమవుతుంది. అర్థం కానట్టు ఉండడమే లైఫ్ is beautiful అండి, అండర్స్టాండింగ్ అంతే.
అదొక రకమైన అండర్స్టాండింగ్.
సో మీకు ఈ విషయాలు కూడా నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. సో లైఫ్ మేక్ ఈజియర్ అండి. ఈ రోజుల్లో అన్నీ కష్టంగానే ఉన్నాయి, నిజంగానే అన్నీ కష్టంగా ఉన్నాయి. ఒకళ్ళని అర్థం చేసుకోవడం ఇంకా కష్టంగా ఉంది. అందువల్ల ఈ విషయాలు కూడా మీకు నచ్చుతాయని ఆశిస్తూ మీరు ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే పాటించండి, లైక్ చేయండి. నమస్తే.
నా గుణింతాన్ని పక్కన పెట్టి మా గుణింతాన్ని చదువుకుంటూ అది లైఫ్లో అప్లై చేసుకుంటే లైఫ్ ఇంకొంచెం బ్యూటిఫుల్గా ఉంటుంది అని చాలా బాగా చెప్పారమ్మా, బాగుంది.
నిజమే కదా.
Thank you so much. ఇదండి ఇవాళ మన మా గుణింతం వీడియో. ఇక మీరు కూడా ఈ చిన్న చిన్న టిప్స్ని లైఫ్లో మీరు అప్లై చేసుకొని మరింత మరింత బ్యూటిఫుల్గా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన హిందూ ధర్మాన్ని కూడా మనం ఫాలో అవుదాం అండ్ పాటిద్దాం. ధర్మో రక్షతి రక్షితః. Thank you.
జై శ్రీరామ్.